అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఈ వీడియోలో ఈ నెల ఇరవై రెండవ తారీఖున పస్కాకు అలాగే బలి అర్పణ, ఎర్రనిపై బలి అర్పణ జరగబోతా ఉందని సమాచారం అందుతోంది. మరి దానికి సంబంధించి వారు PERMISSION తీసుకున్నారని దానికి సంబంధించిన లెటర్ కూడా మిడిల్ ఈస్ట్ బ్లాగ్స్ లో సర్క్యులేట్ అవుతా ఉంది. అది కూడా మీకు చూపించడం జరుగుతుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే ఇరాన్ israel మీద మనం చెప్పిన విధంగానే ఈ యొక్క డ్రోన్ అటాక్ ఆల్రెడీ స్టార్ట్ చేసింది. ఆ వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే మొదటిగా ఈ ఛానల్ ని ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకు ఒక వీడియోతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం మేము చేస్తున్నాం. మరి ఈ రోజు అయితే తొందరగానే మధ్యాహ్నం పన్నెండు ఆ ప్రాంతంలోనే ఎమర్జెన్సీ అప్డేట్ ఉన్న కారణంగా మధ్యాహ్నం ఈ వీడియో రిలీజ్ చేయడం జరుగుతుంది. రేపటి నుండి యథాప్రకారంగా సాయంత్రం ఐదు గంటలకు మీరు వీడియోస్ అన్నింటినీ కూడా పొందుకుంటారు. Jesus Christ is coming soon, Jesus Christ is coming very soon. మేము నమ్ముతున్నాము అన్నవారు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అలాగే వీడియో లైక్ చేయండి. ఇంకా అనేక మందికి అప్డేట్స్ వెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఇంకా ప్రియులారా, ఇక విషయంలోనికి వెళ్ళే ప్రయత్నం చేస్తే ఈ నెల ఇరవై రెండవ తారీఖున ఎర్రని పెయ్యిల బలి అర్పణ జరగబోతా ఉంది అన్న అప్డేట్ మిడిల్ ఈస్ట్ కి చెందిన చాలా సోషల్ మీడియా వెబ్సైట్స్ లో అయితేనేమిటి, వార్తాపత్రికల్లో అయితేనేమిటి, బ్లాగ్స్ లో అయితేనేమిటి సర్క్యులేట్ అవటాన్ని మనం గమనిస్తా ఉన్నాం. అయితే అయితే దీనికి చెందిన ఒక లెటర్ ను కూడా వారు సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. మీరు స్క్రీన్ పైన చూస్తా ఉన్నారు ఆ లెటర్. ఈ లెటర్ ఏమిటి అంటే, ఒలీవల కొండ మీద ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున మేము బలి అర్పించబోతా ఉన్నాము, దానికి సంబంధించి PERMISSION కావాలని ఈ ఒలీవల కొండ ఈ ఆర్గనైజ్ ఈ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో వారు పోలీసులకు ఒక PERMISSION కోసము అప్లై చేసుకున్న లెటర్ మీకు ఇప్పుడు స్క్రీన్ పైన కనిపిస్తూ ఉంది. అయితే దాని మీద ఉన్న డీటెయిల్స్ మనం చూసినట్లయితే ఆరు గంటలకు అలాగే సాయంత్రం ఏడు గంటలకు ఆ ప్రాంతంలో కార్యక్రమాన్ని జరిగించబోతున్నాము, PERMISSION ఇవ్వండి అని దీనికి సంబంధించి వారు అప్లై చేసుకున్న విధానము మనకి కనిపిస్తుంది. అయితే ప్రియులారా, మరి ఎర్రని పెయ్యి బలి అర్పణ జరగబోతా ఉందా ఖచ్చితముగా ఏప్రిల్ ఇరవై రెండుని అంటే ఈ లెటర్ ప్రకారం జరగబోతా ఉంది. యాక్చువల్గా ఏంటంటే మార్చి ఇరవై ఏడవ తారీఖునే ఈ లెటర్ మరి సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవడం ప్రారంభించింది. అప్పుడే నా నోటీసుకు వచ్చింది. అలాగే ఒక ఫోర్ డేస్ బ్యాక్ ఒక బ్రదర్ కాల్ చేసి ఆయన కూడా నాకు కొన్ని అప్డేట్స్ పంపించి, సార్ మీరు దీనిని మరి చెప్పగలరా, మరి ఇందులో ఉన్న విషయం ఏమిటండి అడగటం జరిగింది. మరి అప్పుడు నేను చాలా విషయాలు ఉంటాయి కదండి సోషల్ మీడియాలో చాలా సర్క్యులేట్ అవుతాయి, కొన్ని ఫేక్ కూడా ఉంటాయి. అయితే హీబ్రూ తెలిసిన కొంతమంది స్నేహితులకు నేను ఈ లెటర్ని పంపించడం జరిగింది. వారు మరి దాన్ని చూసి అందులో విషయం అయితే కరెక్టే, ఈ యొక్క PERMISSION అప్లై చేయటం అయితే కరెక్టే, కానీ వారు చెప్తా ఉన్న విషయం ఏమిటంటే అయితే ఎర్రని పెయ్యి బలి అర్పణ చేస్తారు అని అయితే మనం ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకంటే ప్రతి సంవత్సరం పస్కాకు వారు బలులు అర్పిస్తారు. అది సర్వసాధారణమైన కార్యక్రమము. ఎందుకంటే నిర్గమము ఈజిప్ట్ నుండి, ఐగుప్తు నుండి నిర్గమకాండములో వారు అక్కడి నుండి బయటకు వచ్చిన విధానాన్ని గుర్తు చేసుకుంటూ ఇప్పటికీ బలు అర్పిస్తూ ఉన్నారు. మరి దానికి సంబంధించి PERMISSION కూడా అయ్యి ఉండవచ్చు అని కొంతమంది అభిప్రాయపడతా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ప్రియులారా, మీకు ఈ లెటర్ అయితే సర్క్యులేట్ అవుతా ఉంది. మరి ఇది నిజంగానే ఎర్రని పెయ్యి బలి అర్పణ ఇరవై రెండున జరగబోతా ఉందా, లేకపోతే మరి ఇది రెగ్యులర్ గా జరిగే బలులకు సంబంధించిన PERMISSION లెటర్ అనేది తేలాల్సిన అవసరం ఉంది. మరి దానిని కూడా నేను తెలుసుకున్న తర్వాత ఈ వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ ఈ లోపులోనే ఈ ఇరాన్ మీరు చూస్తూ ఉన్నారు లేటెస్ట్ న్యూస్. గడిచిన ఇరవై నాలుగు గంటల నుండి కూడా ఈ అప్డేట్స్ కొనసాగుతూ ఉన్నాయి. అయితే ఈ రోజు తెల్లవారుజామున ఇరాన్ ను ఇజ్రాయెల్ మీద రెండు వందల డ్రోన్స్ మరియు మిజైల్స్ తో అటాక్ చేయడం జరిగింది. యుద్ధము తీవ్రతరం కాబోతా ఉంది. అయితే అవేమీ కూడా పెద్దగా ఆ ఫలితాన్ని ఇవ్వకుండా ఇజ్రాయెల్ వాటిని వారికి ఉన్న డ్రోన్ సిస్టంతో గగనతలంలోనే పేల్చివేయడం జరిగింది. ఇంకా చాలా డ్రోన్స్ పొంచి ఉన్నాయని వారు అంచనా వేస్తున్నారు. దేనికైనా సిద్ధమని ఇజ్రాయెల్ ప్రకటించటము జరిగింది. అయితే పిల్లారా, నేను నిన్నే వీడియో చేశాను, ఇరవై నాలుగు గంటల్లో యుద్ధము మొదలవబోతుందంటే చాలా మంది కామెంట్స్ చేశారు కింద, ఏమనంటే ఫేక్ న్యూస్లు పంపకండి, ఆధారం లేని న్యూస్లు పంపకండి అని. ఎందుకంటే మీ అందరికీ కూడా బాగా తెలుసు. కానీ చూడండి, నిన్న ఈ రోజు తెల్లవారుజామునే యుద్ధము మొదలైంది. అలాగే రెడ్ హీఫర్ కి సంబంధించిన అప్డేట్స్ కూడా మనం ఎప్పటికప్పుడు మీకు ఇచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. కాబట్టి యుద్ధము మొదలైంది. అక్కడ ఉన్న భారతీయులు ఎవరైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు సేఫ్ గా ఉండే ప్రయత్నం చేయండి. ఇరాన్ మరియు ఈ యొక్క ఇజ్రాయెల్ వారి గగనతలాన్ని మూసివేస్తున్నట్టుగా కూడా వారి స్టేట్మెంట్లు జారీ చేశారు. మరి యుద్ధం ఎంతవరకు వెళ్తుందో చూడాల్సిన అవసరం ఉంది. అలాగే మొన్న ఒక వీడియో చేశాము, ఏస్కేల్ ముప్పై ఎనిమిది వైపు ప్రపంచ పరిస్థితులన్నీ కూడా వెళ్ళబోతా ఉన్నాయి. ఇరాన్ ప్రత్యక్షంగా దాడి చేస్తే కనుక ఈ ముస్లిం దేశాలన్నీ కూడా ఒకటయ్యే అవకాశం ఉన్నది. హమాస్, హిజ్బుల్లా, దాని కేంద్ర బిందువైన లెబనాన్, అలాగే ఈ ఇరాన్ చుట్టుపక్కల విష కంట్రీస్ అన్ని కూడా ఏ రకంగా ఏకం కాబోతా ఉన్నాయి, ఏస్కేల్ ముప్పై ఎనిమిదిలో చెప్పబడిన యుద్ధము ఎట్లా సంభవించబోతా ఉంది అనేది ఆల్రెడీ మొన్న జరిగిన వీడియోలో నేను చెప్పడం జరిగింది. దాన్ని కూడా చాలా మంది భయపెట్టకండి, ఆధారం లేకుండా ఇటువంటి చేయకండి అని కొంతమంది చెప్పారు. కానీ అదే నిజమవుతోంది ప్రియులారా. బైబిల్లో ఎనిమిది వేల కంటే ఎక్కువ ప్రవచనాలు ఉన్నాయి. పుక్కిట పురాణము కాదు బైబిల్, ప్రతి ప్రవచనము అన్ఫోల్డ్ అవబోతా ఉంది, మీ కళ్ళ ముందుకు రాబోతా ఉంది. వాటన్నిటిని కూడా మేము తెలుసుకుని మీకు అందించే ప్రయత్నం చేస్తాం. మీరు మిస్ అవ్వకూడదంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకు ఒక రాకడ వర్తమానాన్ని మీరు వింటారు. అలాగే ప్రియులారా, ఈ వీడియోలో ఏప్రిల్ ఇరవై రెండు బలి అర్పణ గురించి దానికి సర్క్యులేట్ అవుతున్న ఈ యొక్క ఆధారాల గురించి మీ ముందుంచడం జరిగింది. అలాగే యుద్ధము ప్రారంభమైంది. మరి ఇంకా ఇంకా ఇప్పుడు మనం ఎమర్జెన్సీగా ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఇంకా చాలా డీటెయిల్స్ అందవలసి ఉంది. దాని తర్వాత దీని యొక్క దారితెన్నులు, బైబిల్ ఏం చెప్తా ఉంది అన్న విషయాలన్నింటినీ కూడా మనం సంగ్రహించే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. దేవుడు మన దేశమును దీవించును గాక. ఆమేన్.